జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
నిజాం.
జై తెలుగుదేశం! కందికుంట నాయకత్వం! కందికుంట నాయకత్వం! సైకో పోవాలి! సైకో రావాలి! సైకో పోవాలి! సైకో పోవాలి! సైకో పోవాలి! కందికుంట నాయకత్వం! కందికుంట నాయకత్వం! జై తెలుగుదేశం!
ప్రసాద్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ఈరోజు కదిరి పట్టణం, కదిరి మున్సిపాలిటీకి చెందినటువంటి 29, 30 వార్డులలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ, ఇంటింటికి తిరుగుతూ చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచాలా, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6 కార్యక్రమాలను ఇంటింటికి చేర్పించాలనే సదుద్దేశంతో మే 13వ తేదీ జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో, కదిరి పట్టణంలో భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి, వేయించి అఖండమైన మెజార్టీతో కందికుంట వెంకట ప్రసాద్ గారిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటూ, ఈ సభాముఖంగా రాబో రోజుల్లో మొన్నటికి మొన్న, నిన్నలే మొన్న ఒక ప్రెస్ మీట్లో అంబటి రాంబాబు గారు ఒక మాట అన్నారు. సార్, మీరు మీ పార్టీ, మీరు పరోక్షంగా మీరు తెలుగుదేశం పార్టీకి బీజేపీలో అలయన్స్ అని చెప్తున్నారు, అదే మరి మీరు మీ పార్టీ ఎట్లా, మీ స్టాండ్ ఏమి అని చెప్పి అడిగితే, పార్లమెంట్లో మాకు 25 స్థానాలు వస్తే 25 స్థానాలు కూడా మేము మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ బీజేపీకే మద్దతు ఇస్తుంది, వేరే పార్టీకి ఇవ్వము, మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమని స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే అప్పటికి అర్థమేమి? మేము రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో ఉండే పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం మేము పొత్తు పెట్టుకుంటే కేవలం కేసుల్లో నుంచి తప్పించుకోవడం కోసమే జగన్మోహన్ రెడ్డి మద్దతిస్తున్నాడు తప్ప ఇంకోటి కాదు. మేము ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి, ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావాలని, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిపోయిందని చెప్పి సదుద్దేశంతో మేము బీజేపీ పార్టీతో అలయన్స్ అయినామే తప్ప మాకేందో కేసులు లేవు, మాకు 1,00,000 కోట్ల అవినీతి లేదు, 1.5 లక్షల కోట్లు ఇంకో బినామీ ఆస్తులు, ఈ రాష్ట్రంలో ఇసుక దోచుకోలేదు, మందు దోచుకోలేదు, ప్రజాధనాన్ని తాకట్టు పెట్టలేదు. కాబట్టి ఈరోజు మేము సైకిల్ గుర్తుకు ఓటు వేయాల్సిన అవసరం వచ్చింది. లేకపోతే భవిష్యత్తులో మా ఆస్తులన్నింటినీ తాకట్టు పెట్టేస్తే ఆ సందర్భం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలారా భద్రం, బీ కేర్ఫుల్. ఇప్పుడు కానీ మీరు అప్రమత్తంగా కులము మతము అంటే మనము గోతిలో పడినట్లే. మా అంతకు మా జరగబోవు, మా రాబో దినాల్లో మా వారసులని, మా యువతని మేము పక్కదోవ పట్టించడం లేదు. దయచేసి అభివృద్ధి చూడండి, కులం కాదు గుణం చూడండి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే నాయకుడిని చూడండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై తెలుగుదేశం. నాయకత్వం.